బుడ్డ మూత ఎట్లా పెట్టేదే? ఇక్కడ చూపియా?
ఇక్కడ చూడు.
ఇక్కడ చూపినా?
ఎత్తే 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 తనీష్ని ఎత్తే, తనీష్ని ఎత్తే.
బుడ్డ మూత అంటే చూపి. సరే, ముక్కు ఏది చూపి. ముక్కు, ముక్కు ఏది? ముక్కు. చెవులేవి? చెవులు నానా?
కళ్ళు.
తల ఏది? తల. కళ్ళు ఏవి? కళ్ళు, కళ్ళు, కళ్ళు ఏవి? ఏమ్మా, పొట్ట ఏది? పొట్ట, పొట్ట, పొట్ట చూపి.
అబ్బా, అబ్బా, అబ్బా.
చేతులు చూపి, చేతులు.
15 నెలలకి.
కాళ్ళు, కాళ్ళు ఏవి? తన్ని కాళ్ళు.
కాళ్ళు కూడా చూపిస్తుంది.
లిప్స్ ఏవి? పెదాలు ఏవి? తన్ని పెదాలు. పండ్లు, పండ్లు ఏవి నాన్న? ఈ నాలుక, నాలుక చూపి. తన్ని బంగారు.